ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
నమస్తే, నా పేరు ప్రత్యూష. వరలక్ష్మి శ్రీనివాస్ రచించిన ఇద్దరి మిత్రుల కథ అనే కథను చదివి వినిపిస్తాను. ఆలోచన ఈ ప్రపంచంలో అన్ని అద్భుతాలకు కారణం. కొందరిలో చిన్న వయసులో మంచి ప్రతిభ ఉంటుంది, ఏదో సాధించాలనే తపన ఉంటుంది. కానీ ఆ అద్భుతాల్ని ఆవిష్కరించడంలో వెనుకబడిపోతారు. సమాజం అనే ఉచ్చులో పడి మధ్యతరగతి జీవితాలలో ఉండే ప్రతికూల ఆలోచనలతో ముందుకి వెళ్ళలేక, ఎదగలేక అక్కడే ఉండిపోతారు. మరికొందరు చిన్న వయసులో పెద్దగా ప్రతిభ ఉండకపోవచ్చు, కానీ ఎదిగే క్రమంలో సమాజాన్ని ఎదిరిస్తాడు. మధ్యతరగతి ఆలోచనల నుంచి బయటికి వస్తారు. అన్నింటినీ ఎదురు నిలిచి అనుకున్నది సాధిస్తారు. ఎదగాలనే ఆలోచన ఉంటే సరిపోదు, ఎదగడానికి ఉన్న అడ్డుగోడలు తొలగించుకోవాలి. అవి తొలగాలంటే ఆలోచనలు మార్చుకోవాలి. నీ ఆలోచనే నిన్ను బలవంతుడిగా ఈ ప్రపంచానికి పరిచయం చేస్తుంది. బలహీనుడు సమాజంలో ఉండిపోయేలా కూడా చేస్తుంది. ఇలా భిన్నమైన ఆలోచనలు ఉన్న ఇద్దరు మిత్రుల ప్రయాణం, వారి ప్రయాణంలో ఎదురైన సవాళ్లు, ఎదురెళ్ళిన ఆనవాళ్లు ఎలా ఉన్నాయో అనేది ఈ కథలో తెలుసుకుందాం. అయితే మనం కథలోకి వెళ్లే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లు ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయమిది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటికి వదిలివేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం.
మీరిప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లో ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి కింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తర్వాత చేతుల్లోకి, చివరిగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి కథని వింటున్నప్పుడు మీ శ్వాసని కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. సముద్ర తీరం ఆనుకుని ఉన్న ఒక అందమైన పల్లెటూరు. ఉదయాన్నే నీలి సముద్రం, ఆకాశంలో చంద్రుడు ఎంతో అందంగా కనిపిస్తూ అక్కడి ప్రజలని పలకరిస్తూ ఉంటాడు. చూడగానే కట్టిపడేసే ప్రకృతి అందాల మధ్యలో నిత్యం సందడిగా ఉండే ఆ గ్రామం పేరు కౌసల్యాపురం. శ్రీరాముడు తల్లి పుట్టిన ఊరు అని అక్కడి ప్రజలు అందరూ నమ్ముతూ ఉంటారు. ఆ గ్రామంలో ఉండేది తక్కువ జనాభా అయినా అందరూ సాధారణ మధ్యతరగతి కుటుంబాలకి చెందినవారే. ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడుతూ బ్రతికే పల్లె జనం. ఆ గ్రామం రెండు రాష్ట్రాల సరిహద్దులో ఉండడం వలన ఎవరికీ పట్టకుండా ఉంది. అయినా ఆ గ్రామ ప్రజలు ఎప్పుడూ నిరాశ చెందకుండా వారికి ఉన్నంతలో బ్రతికేస్తున్నారు. అలాంటి గ్రామంలో ఇద్దరు స్నేహితులు విశ్వాస్, రామారావు. చిన్న వయస్సు నుంచి ఇద్దరూ కలిసి తిరుగుతూ, కలిసి చదువుకుంటూ, కలిసి ఆటలాడుకునే వారికి సాయంత్రం అయితే సముద్రమే ఆటస్థలం. ఊరికి సమీపంలో ఉన్న సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ కాలక్షేపం చేస్తూ చీకటి పడ్డాక ఇంటికి వస్తూ ఉంటారు. వారిలో రామారావుకి చదువంటే ఆసక్తి. విశ్వాస్కి పుస్తకాల కంటే తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూస్తూ కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే ఆసక్తి.
పాఠశాలలో ఒకరోజు ఉపాధ్యాయుడు పిల్లలతో మాట్లాడుతూ, జీవితం అన్న తర్వాత ఉన్నత లక్ష్యాలు ఉండాలి. ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం నిరంతరం కష్టపడాలి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్ష్యం ఉంటుంది. మరి మీకు కూడా అలాంటి లక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అని విద్యార్థుల్ని అడుగుతారు. దానికి ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్తారు. ఒకరు టీచర్ అవుతా అంటారు, ఇంకొకరు ఇంజనీర్ అవుతా అని చెబుతాడు, ఒకరు డాక్టర్ అవుతా అంటాడు, ఒకడు కలెక్టర్ అవుతా అంటాడు. ఇక రామారావు కూడా అందరిలాగే టీచర్ అవ్వాలని అనుకుంటున్నా అని చెప్తాడు. తరగతిలో అతను అందరికంటే బాగా చదివే విద్యార్థి కావడంతో ఉపాధ్యాయుడు రామారావు వైపు చూస్తూ, నువ్వు ఖచ్చితంగా టీచర్ అవుతావు, ఇలాగే బాగా చదువుతూ ఉండు, ఎన్ని అడ్డంకులు వచ్చినా చదువు మాత్రం నిర్లక్ష్యం చేయకు అని సలహా ఇస్తారు. రామారావు కూడా ఉపాధ్యాయుడు మాటల్ని సీరియస్గానే తీసుకుని అలాగే సార్ అని అంటాడు. తర్వాత విశ్వాస్ వంతు వస్తుంది. నీ లక్ష్యం ఏంటి విశ్వా అని ఉపాధ్యాయుడు అడుగుతాడు. దానికి విశ్వాస్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి విశ్వా అలా ఆలోచిస్తున్నావు? లక్ష్యం అంటే టక్కున చెప్పేయాలి అని ఉపాధ్యాయుడు అంటాడు. దానికి విశ్వాస్ టీచర్ వైపు చూస్తూ, ఏంటి సార్ టక్కున చెప్పేయడానికి? లక్ష్యం ఏమైనా బడ్డీలో దొరికే కేకు ముక్క కాదు కదా, ఆలోచించుకోవడానికి టైం కావాలి సార్ అనగానే అక్కడ ఉన్న పిల్లలంతా గొల్లున నవ్వారు. దీంతో టీచర్కి కోపం వచ్చి, ఒరే విశ్వ, నీకు చదువు తక్కువ, మాటలెక్కువ. వీళ్ళందరికీ ఏదో ఒక లక్ష్యం ఉంది, నీకు మాత్రమే ఏమీ లేదు. లక్ష్యం లేకుండా జీవితంలో ఎదగలేము, ఆ విషయం గుర్తుంచుకో అని టీచర్ విశ్వాస్ని మందలిస్తారు. సార్, రేపు మన జీవితం ఏంటో మనకి తెలీదు, అలాంటిది ఇరవై ఏళ్ల తర్వాత ఏమవుతావు అంటే ఇప్పుడే ఎలా చెప్తాను సార్ అని చెప్పేసి విశ్వాస్ కూర్చుంటాడు. అతని మాటలకి టీచర్కి కోపం వచ్చి, అయినా మీ నాన్నని అనాలరా, పుస్తకాలు చదివించమంటే అనవసరమైన విషయాలన్నీ నేర్పిస్తున్నాడు అని టీచర్ అంటారు. ఇక ఆ రోజు అలా గడిచిపోతుంది. పాఠశాల అయిపోగానే విశ్వాస్ రామారావు సముద్రం దగ్గరికి వెళ్ళిపోతారు. రామారావు విశ్వాస్ వైపు చూస్తూ, ఏంట్రా టీచర్ నీ లక్ష్యం ఏంటని అడిగితే ఏమీ చెప్పలేదు అని అడుగుతాడు. దానికి విశ్వాస్ సముద్రం వైపు చూస్తూ, ఏమోరా నాకెలాంటి లక్ష్యం లేదు, అందుకే చెప్పలేదు అని విశ్వాస్ అంటాడు. గొప్పవాళ్లందరూ అలా లక్ష్యాలు పెట్టుకొని చదవడం వల్లనే గొప్పవాళ్ళు అయ్యారంటారు అని రామారావు అంటాడు. దానికి విశ్వాస్ చూస్తూ, పుస్తకాలలో రాసేది ప్రతిదీ నిజమైతే ఈ సముద్రం లక్ష్యమేంటో చెప్పరా అని అడుగుతాడు. దానికి రామారావు సమాధానం తెలియక నిశ్శబ్దంగా ఉంటాడు.
సరే, ఆ పక్షుల లక్ష్యం ఏంటిరా అని అడుగుతాడు. దానికి కూడా సమాధానం చెప్పలేక రామారావు నిశ్శబ్దంగా ఉంటాడు. అలాగే గాలికి ఉన్న లక్ష్యమేంటి, నీటికి ఉన్న లక్ష్యమేంటి అని వింత వింత ప్రశ్నలన్నీ విశ్వాస్ వేస్తాడు. దానికి రామారావు దగ్గర సమాధానం లేకపోవడంతో నిశ్శబ్దంగా ఉండిపోతాడు. అంటే వాటికి లక్ష్యం లేదని అనుకుంటున్నావా అని విశ్వాస్ని రామారావు అడుగుతారు. వాటికి లక్ష్యం లేదని నేను అనడం లేదు. వాటి లక్ష్యం ఈ క్షణం వరకే ఉంటుంది. ఎప్పుడో ఇరవై ఏళ్ల తర్వాత అని భవిష్యత్తు గురించి ఆలోచించవు. ఆ క్షణం తమ పనేంటో అది మాత్రమే. గాలి, నీరు, నిప్పు అన్నీ చేస్తూ ఉంటాయి. వాటి స్థితి అంతే. అలాగే మనం తప్ప మిగిలిన జంతువులన్నీ కూడా ఆ రోజు ఆకలి తీర్చుకోవడం అందుకోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటాయి. రేపటి గురించో లేదంటే భవిష్యత్తు గురించో ఆలోచించవు. అందుకే అవి ప్రశాంతంగా సంతోషంగా జీవిస్తున్నాయి. కానీ మనమే ఇలా రేపటి గురించి ఈరోజే భయపడుతూ బ్రతుకుతున్నాం. నాకు అలా భయపడుతూ బ్రతకాలని లేదు. ప్రకృతికి అందులో ఉన్న జంతువులకి లేని భయం నాకెందుకు? నేను కూడా వాటిలా బ్రతకాలని అనుకుంటున్నా. అందుకే రేపటి లక్ష్యం నాకు లేదు. కాకపోతే ఇప్పుడు మాత్రం లక్ష్యం ఉంది అని విశ్వాస్ అంటాడు. దానికి రామారావు మాట్లాడుతూ, నువ్వు చెప్పింది నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. కానీ రేపటి గురించి భయం లేకపోతే బాధ్యత ఉండదు అని టీచర్ చెప్పిన మాటలు నాకు నిజమని అనిపిస్తున్నాయి. నేను వాటినే నమ్ముతాను అని రామారావు అంటాడు. దానికి విశ్వాస్ నవ్వుతూ, మనల్ని మనం నమ్మడం మానేసి పక్కోళ్లని నమ్మడం వలనే ఈ ప్రపంచంలో చాలామంది ఏదోలా బ్రతికేస్తున్నారు అని మా నాన్న చెప్పాడు. అందుకే నన్ను నేను నమ్ముతా, తర్వాత పక్కోళ్ళు చెప్పింది నాకు నచ్చితే నమ్ముతా అని విశ్వాస్ అంటాడు. అప్పటికే చీకటి పడ్డంతో విశ్వాస్ రామారావు వైపు చూస్తూ, ఒరే రామ్, ఇప్పుడు మన లక్ష్యం వేగంగా ఇంటికి వెళ్లడం, పద అని అక్కడి నుంచి ఇద్దరూ ఇంటికి చేరుకుంటారు. అలా చిన్న వయసు నుంచి ఇద్దరూ రెండు భిన్నమైన ఆలోచనలతో వారి ప్రయాణం మొదలు పెడతారు. కౌసల్యాపురం నుంచి అలా ప్రయాణం మొదలుపెట్టిన విశ్వాస్, రామారావు ఉన్నత చదువుల కోసం ప్రతిరోజు సొంతూరు నుంచి పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉంటారు. కేవలం పాస్ మార్కుల కోసం మాత్రమే చదివే విశ్వాస్ చదువులో ఎప్పుడూ టాపర్గా ఉండే రామారావు మధ్య స్నేహం కూడా వారి వయస్సుతో పాటు వృద్ధి చెందుతుంది. రామారావు ఏ ఒక్కరోజు చదువుని నిర్లక్ష్యం చేయలేదు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టడం వలన అతని ఆలోచనలు ఎప్పుడూ ఆ అడ్డుగోడలని దాటలేదు.
తండ్రి కష్టం మీద బ్రతకడం వలన వీలైనంత వేగంగా ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకుని తన తండ్రికి చేదోడు వాదోడుగా ఉండాలనే ఆలోచన రామారావు మనస్సులో ఉండేది. అయితే ఇందుకు భిన్నంగా విశ్వాస్ ఆలోచించేవాడు. మధ్యతరగతి ఆలోచనలకి దూరంగా కష్టం వస్తే డబ్బుల కోసం తిప్పలు పడే పరిస్థితుల నుంచి బయటపడాలని అనుకునేవాడు. మన చుట్టూ ఉన్న జనం సంకుచిత ఆలోచనలతో వారు చెప్పే మాటలు మన జీవితం మీద ప్రభావితం చూపిస్తే ఎలాంటి ఎదుగుదల లేకుండా ఉండిపోతామని ఆలోచించేవాడు. ఈ విరుద్ధ ఆలోచనలతో విశ్వాస్ రామారావు మధ్య తరచుగా చర్చ నడుస్తూ ఉండేది. అయితే జీవితం అంటే ఇంతేరా, మనకి నచ్చినట్లు బ్రతకాలని మనం అనుకుంటాం, కాదు సమాజం మెచ్చినట్లు బ్రతకాలని చాలామంది అంటారు. ఏదో ఒకరోజు ఆ చాలామంది కోరుకున్న విధంగానే బ్రతకాలి. వారిని దాటిపోయి బ్రతకాలని ప్రయత్నం చేసినా అది సాధ్యం కాదు. ఎందుకంటే మనం కూడా ఆ సమాజంలో భాగమే అని రామారావు అంటూ ఉంటాడు. సమాజంలో ఉండే జనం ఎప్పుడూ కట్టుబాట్లకి కష్టాలకి కట్టుబానిసలు. వారి మాటల్లో ఎప్పుడూ ఆ బానిసత్వం, కష్టాలని భరించాలనే తత్వం మాత్రమే కనిపిస్తాయి. మన జీవితం మనకి నచ్చినట్లు బ్రతకడానికి మాత్రమే. ఏం చేసినా అందులో అవకాశాలని సృష్టించుకోవాలి, ఆగిపోకుండా ఎదుగుతూ పోవాలి. కష్టాలని భరించేంత ఇష్టం వాటిపై నాకు లేదు. అవకాశం ఉన్నంత వరకు ఎదగడం, ఆలోచన సహకరించేంత వరకు సరైనది అనిపించిన దారిలో నడవడం, అలా చేస్తూ ఉండాలి. ఒకచోటే ఆగిపోవాలని నేను అనుకోవడం లేదు అని విశ్వాస్ అంటూ ఉంటాడు. విశ్వమంతా మనం బ్రతకడానికి, ఎదగడానికి అవకాశం ఉన్నప్పుడు ఇక్కడే ఉండాలి, ఇలాగే ఉండాలి అని మడి కట్టుకుని చేతులు ముడుచుకుని కూర్చోలేను అనే తత్వంతో విశ్వాస్ రామారావుతో తాను ఎలా ఉండాలనుకుంటున్నది స్పష్టత ఇస్తాడు. ఇలా భిన్నమైన ఆలోచనలతో ప్రయాణం చేస్తున్న ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు నియంత్రించుకునే ప్రయత్నం అయితే చేసుకోరు. దాంతో రామారావు చదువుకుంటూ ప్రభుత్వ ఉద్యోగాల మీద దృష్టి పెడతాడు. ఇక విశ్వాస్ చదువుకుంటూ ఖాళీ సమయంలో సంపాదన, ఎదగడం అలాంటి వాటి మీద దృష్టి పెడతాడు. దానికోసం తాను చేయగలిగే పని చేస్తూ ఉంటాడు. మనకున్న ఇరవై నాలుగు గంటలలో ప్రతి గడియని సరైన విధంగా మనం ఉపయోగించుకోవాలి అంటూ ఓవైపు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ప్రతి పనిలో మెలకువలు తెలుసుకుంటాడు. వాటిని తన ఎదుగుదలకి ఎలా ఉపయోగించుకోవాలి అనే విషయాన్ని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇద్దరూ తమ డిగ్రీ చదువుని పూర్తి చేస్తారు. రామారావు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ తాను కోరుకున్న టీచర్ ఉద్యోగానికి ఎంపిక అవుతాడు. టీచర్ ఉద్యోగం రావడంతో తాను జీవితంలో అనుకున్నది సాధించేశాను అనే సంతృప్తి అతనికి దొరుకుతుంది. తాను కోరుకున్న విధంగానే ప్రభుత్వ ఉద్యోగం పొందడం ద్వారా తన కోసం కష్టపడిన తండ్రికి భరోసాగా ఉంటాడు. దీంతో గ్రామంలో అందరూ రామారావు గురించి గొప్పగా చెబుతూ ఉంటారు. మన ఊరు నుంచి మొదటిసారిగా ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకున్న వ్యక్తి రామారావు మాత్రమే. ఎంత తెలివితేటలు ఉంటే ఇంత వేగంగా ఉద్యోగం వస్తుంది. నిజంగా రామారావు గ్రేట్. రామారావు సాధించాడు. జీవితంలో ఏది కావాలని అనుకున్నాడో అది సాధించాడు అంటూ తన చుట్టూ ఉన్న జనం అందరూ పొగుడుతూ ఉంటారు. అదే సమయంలో విశ్వాస్ని అందరూ తిడుతూ ఉంటారు. ఆ విశ్వాగాడు ఏంటో ఇంకా తాడు బొంగరం లేకుండా తిరుగుతున్నాడు. బాధ్యత లేదు, భయం లేదు, అసలు కుటుంబానికి చేదోడుగా ఉండాలనే ధ్యాసే లేదు, క్షణం తీరిక లేదు, పైసా రాబడి లేదు. మళ్ళీ కబుర్లు మాత్రం చాలా చెబుతాడు. వినేవాడు ఉండాలి కానీ విశ్వమంతా నాదే అని బిల్డప్ ఇస్తాడు. బ్రతకడం తెలియదు. బుద్ధిగా చదువుకుని హ్యాపీగా ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటే ఎంత బాగుంటుంది. అయినా ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు అంటూ విశ్వాస్ని గ్రామంలో అందరూ విమర్శిస్తూ ఉంటారు. దానికి కారణం ఏ ఒక్కరోజు గ్రామంలోని వారి మాటలు విశ్వాస్ వినకపోవడమే. ఒకవైపు రామారావుకి టీచర్ ఉద్యోగం రావడంతో పెళ్లి చేసుకుని గ్రామంలోనే సెటిల్ అవుతాడు. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చి ఫ్యామిలీతో గడుపుతూ ఉన్నంతలో సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ప్రతి నెల ఒకటో తేదీకి జీతం పడుతుంది అనే ధైర్యం, అంతకు మించి ప్రభుత్వ ఉద్యోగం అనే భద్రత పెద్దగా ఆలోచించే అవకాశం ఇవ్వదు. కానీ విశ్వాస్ ఎదగడం కోసం తనతో తాను పోరాటం చేస్తూ ఉంటాడు. సిటీలో ఓ సెంటర్ చూసి టీ కొట్టు పెట్టుకుంటాడు. విశ్వగాడు సిటీలో టీ కొట్టు నడుపుతున్నాడంట. ఇంత చదివి చివరికి వాడు చేసేది టీలు అమ్ముకోవడం అని గ్రామంలో అందరూ హేళన చేస్తూ ఉంటారు. ఇక ఆ టీ కొట్టు మెల్లగా టీ హబ్గా మారుతుంది. టీలు అమ్మడం ద్వారా వచ్చే ఆదాయాన్ని మళ్లీ టీ స్టాల్ మీద పెట్టి వైజాగ్ బీచ్లో ఒక టీ హబ్గా దాన్ని అభివృద్ధి చేస్తాడు. ఇక తన గ్రామంలో ఉన్న వారి స్వరంలో కాస్త మార్పు వస్తుంది. విశ్వం బాగానే అభివృద్ధి అయ్యాడు, టీ షాప్ని పెద్ద చేశాడంట అని చెప్పుకుంటారు. అదే సమయంలో ఎంత పెద్ద చేసినా టీలు అమ్ముకుంటున్నాడనే కదా అంటారు. అందులో గొప్పగా చెప్పుకోవడానికి ఏముందిలే అని కొందరు యథావిధిగా హేళన చేస్తూ ఉంటారు. సమాజంలో చాలామందికి ఎదగడంలో ఉన్న భయం కంటే బ్రతకడంలో ఎక్కువ భయం ఉంటుంది. ఈ భయంతో ఆందోళన ఎక్కువైపోయి సరిగ్గా నిద్ర కూడా పోలేరు. ఓ సెమినార్లో ఉపన్యాసం ఇస్తున్న వ్యక్తి చెప్పిన ఈ మాటలు విశ్వాస్ని కొంత ప్రభావితం చేస్తాయి. ప్రశాంతంగా నిద్రపోతే ప్రపంచాన్ని జయించడానికి అదే మనకి గొప్ప ఆలోచనల్ని అందిస్తుంది కదా అని అర్థమవుతుంది. నిద్ర పట్టడం లేదని చాలామంది నిద్ర మాత్రలు కూడా వేసుకుంటారు. అయితే వాటి వలన దుష్ఫలితాలు ఉంటాయి. ఒకరోజు నిద్ర మాత్రలు వేసుకుంటే కానీ నిద్రపోలేని స్థితికి మన శరీరం చేరుతుంది. శరీరంలో మెలటోనిన్ అనే హార్మోన్ లోపం వల్ల కొంతమందికి నిద్రలేమి సమస్య ఎక్కువగా ఉంటుంది.
నిద్రని ప్రేరేపించే మెలటోనిన్ హార్మోన్ని పెంచగలిగితే తెలియకుండానే మెల్లగా నిద్రలోకి జారుకోవచ్చు. నిద్ర అనేది కేవలం మనుషులకే కాకుండా అనంత విశ్వంలో ఉన్న అన్ని జంతువులు, పక్షులు, చెట్లకి కూడా ఉంటుంది. ఆయుర్వేదంలో కూడా ఖచ్చితంగా మెలటోనిన్ చెప్పబడి ఉంటుంది అని తెలుసుకున్న విశ్వాస్ తన వద్దకి టీ తాగడానికి వచ్చేవారికి ప్రత్యేకంగా ఈ మెలటోనిన్ గమ్మీలను కూడా అందించడం మొదలు పెడతాడు. ముందుగా దానిని తాను ఉపయోగించి ఎంతవరకు ప్రభావితం చేస్తుందో తెలుసుకుంటాడు. మెలటోనిన్తో అతనికి అద్భుతంగా నిద్రొస్తుంది. దీంతో దానిని తన టీ కోసం వచ్చే అందరికీ పరిచయం చేస్తాడు. ఇక అలా మెలటోనిన్ అమ్మకం ద్వారా తన టీ హబ్కి మరింత ప్రచారం దొరుకుతుంది. ఇలా తన ప్రయాణంలో టీ హబ్ వ్యాపారాన్ని మరింతగా విశ్వాస్ విస్తరిస్తాడు. జనం వారి రోజువారీ జీవితంలో ఖాళీ లేకుండా పనిచేస్తున్నారు. అయితే సమయానికి భోజనం చేయడం ఎంత అవసరమో అతనికి బాగా తెలుసు. అలా జనం అలవాట్లు, అవసరాల్ని గ్రహించి వాటిని తీర్చే ప్రయత్నం చేస్తే ఎంత డబ్బైనా ఇవ్వడానికి వారు వెనుకాడరు. సమయానికి తమ అవసరం, ఆకలి తీర్చే వారిని ఎవరూ మర్చిపోరు. అందుకే ఫుడ్ డెలివరీ వ్యాపారంలోకి విశ్వాస్ అడుగు పెడతాడు. సాయంత్రం అయితే తన టీ హబ్కి చాలామంది కాస్త టీ తాగి సేద తీరడానికి వస్తూ ఉంటారు. వారిలో చాలామంది రకరకాల ఉద్యోగాలు చేస్తున్న వారే ఉంటారు. వారిని తన ఫుడ్ డెలివరీ వ్యాపారానికి వినియోగదారులుగా మార్చుకుంటాడు. ఇంటి భోజనం మీ ముందుకి అంటూ తన వ్యాపారాన్ని మొదలుపెట్టి మెల్లగా అందర్నీ ఆకర్షిస్తాడు. మహిళలతో స్వచ్ఛమైన ఆంధ్ర వంటలు చేయిస్తూ వాటిని పనిచేసే చోటికి తీసుకెళ్లి అందించడానికి డెలివరీ కోసం కొంతమందిని తీసుకుంటాడు. అలా విశ్వాస్ ప్రతిరోజు కొత్త లక్ష్యాన్ని నిర్దేశించుకుంటూ పనిచేస్తూ ఉంటాడు. ఏ ఒక్కరోజు తను ఇలా వ్యాపారం చేస్తానని, డబ్బు సంపాదిస్తానని విశ్వాస్ చిన్న వయసులో అనుకోలేదు. వయసుతో పాటు వచ్చే ఆలోచనలు, చేయాల్సిన పనుల గురించి చిన్నప్పటి నుంచి విశ్వాస్కి స్పష్టమైన అవగాహన ఉండడంతో గెలుపు ఓటముల గురించి ఆలోచించే బాధే లేదు. భవిష్యత్తు గురించి భయపడలేదు. కేవలం తనకున్న జీవితాన్ని, తనదైన రోజుని ఆస్వాదిస్తూ తన ప్రయాణాన్ని నిదానంగా ఎలాంటి ఒత్తిడి లేకుండా మొదలుపెట్టి ఎదుగుతూ వెళ్ళాడు. కొన్నాళ్లకి రామారావు అలా ఉపాధ్యాయుడిగానే కొనసాగుతూ ఉన్నాడు. ఎప్పుడో కొన్న టూ వీలర్ మీద తిరుగుతూ సంతృప్తిగానే బతుకుతున్నాడు. భవిష్యత్తు గురించి ఆలోచించకుండా, ఎలాంటి దీర్ఘకాల లక్ష్యాలు లేకుండా తన చుట్టూ ఉన్న జనమే సమాజం కాదని అర్థం చేసుకుని తనకి నచ్చినట్లు బ్రతకడం, తన సొంత ఆలోచనలతో ఎదగడం ద్వారా ఖరీదైన కార్లలో తిరిగే స్థాయికి చేరుకున్నాడు. రామారావు ఉద్యోగం సంపాదించే సమయానికి విశ్వాస్ దగ్గర ఏమీ లేదు.
రామారావు ఉద్యోగ జీవితంలో పదేళ్లు పూర్తయ్యేసరికి విశ్వాస్ దగ్గర వంద కోట్ల వ్యాపారం ఉంది. కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయి ఉంది. ఒకరోజు స్కూల్లో పూర్వ విద్యార్థుల కలయిక జరుగుతుంది. దానికి రామారావు విశ్వాస్తో కలిసి చదువుకున్న అందరూ హాజరవుతారు. వారిలో చాలామంది చిన్న చిన్న ఉద్యోగాల్లో స్థిరపడి మధ్యతరగతి జీవితాల్ని కొనసాగిస్తున్నవారే. కష్టం వస్తే గట్టిగా లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలన్నా అప్పు చేయాల్సిన పరిస్థితిలో ఉంటారు. చిన్న వయసులో ఉపాధ్యాయుడు అడిగినప్పుడు ఏవేవో అవుతామని చెప్పిన అందరూ కూడా ఏమీ కాలేక కుటుంబానికి అండగా ఉండాలనే ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడిపోతారు. రామారావుతో పాటు మరికొంతమంది వారు అనుకున్న రంగంలో స్థిరపడతారు. అంతమందిలో విశ్వాస్ ఒక్కడే వ్యాపారవేత్తగా ఉంటాడు. ఇక ఆ రోజు తరగతి గదిలో పిల్లలందరి భవిష్యత్తు గురించి అడిగిన టీచర్ కూడా వస్తారు. అది కూడా విశ్వాస్ కారులో వస్తారు. దానికి కారణం ఉంటుంది. అనుకోకుండా ఓ రోజు తీవ్రమైన అనారోగ్యంతో హాస్పిటల్కి మాస్టర్ వెళ్తారు. అయితే అనారోగ్యం తగ్గాలంటే ఖరీదైన వైద్యం చేయించాలి. దానికి కనీసం పది లక్షల వరకు ఖర్చవుతుంది. అయితే ఆ టీచర్ పిల్లలు ఆ డబ్బులు పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటారు. అనుకోకుండా అదే హాస్పిటల్కి వ్యాపార ఒప్పందం కోసం విశ్వాస్ వెళ్తాడు. తన చిన్నప్పటి టీచర్ని అక్కడ చూసి విషయం తెలుసుకుని హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి ఆపరేషన్కి కావలసిన డబ్బులు తానే ఇస్తాడు. టీచర్కి ఆపరేషన్ పూర్తయి ఆరోగ్యంగా బయటికి వస్తారు. ఇక అదే సమయంలో పూర్వ విద్యార్థుల కలయిక ఉండడంతో టీచర్ని విశ్వాస్ తీసుకుని వస్తాడు. ఇక పాఠశాలలో పూర్వ విద్యార్థుల కలయిక సందర్భంగా జరిగే సభలో అప్పటికే టీచర్ వేదిక మీద ఉపన్యాసం ఇస్తాడు. ఇక్కడున్న అందరూ నా పిల్లలే, నా దగ్గర చదువుకున్న వాళ్లే. వీరిలో ఒక్కొక్కరికి ఒక్కో ఆశయం ఉంది. ఏ ఆశయం లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఆశయం చాలా గొప్పది, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఆశయం ఉంటే సరిపోతుందా అంటే మాత్రం నేను సరిపోదని అంటాను. మీలో చాలామంది మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చినవారే. నేను కూడా అలాంటి మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినవాడిని. ఇప్పటికీ అలాంటి మధ్యతరగతి ఆలోచనలో బ్రతుకుతున్నవాడినే. మనకి ఒక చెడు అలవాటుంది. మన జీవితం ఇంతే, ఇంతకు మించి ఏమీ చేయలేం, ఏదో అలా జీవితం గడిచిపోతుంది, ఇలా బ్రతకడం అలవాటైపోయింది. కొత్తగా చేయడానికి సమాజం ఒప్పుకోవాలి కదా. ఉన్నంతలో సంతోషంగా బ్రతికితే చాలు. కోట్లు సంపాదించి వెనకేసుకుంటామా ఏంటి? ఇలా మనకి తెలియకుండా రాజీపడి బ్రతికేయడానికి అలవాటు పడిపోయాము. ఎవరితో బలంగా పోరాడలేం, ఎవరినీ గట్టిగా ఎదిరించలేం. అంతెందుకు, మనల్ని మనం గట్టిగా ప్రశ్నించుకోలేం. నాలుగు గోడల మధ్య అయినా సరే, నాలుగు వందల కోట్ల మంది మధ్యలో అయినా సరే, వారందరిలో ఎక్కడో ఓ మూల ఎలాగోలా బ్రతికేస్తూ ఉంటాము. ఇదే మన జీవితం అనుకుని అక్కడ కూడా రాజీపడి బతికేస్తాము. కానీ మధ్యతరగతి ఆలోచనల నుంచి, ఆ మధ్యతరగతి మనుషుల నుంచి బయటపడాలంటే బలంగా నెట్టుకుని ముందుకి పోవాలి. ఎందుకంటే సమాజం అనే ముసుగులో వారంతా తమ మధ్యలో ఉండి ఎదగాలనే ఒకరిని అడ్డుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
ఇలా ఎదగాలనుకునే కొంతమంది మధ్యతరగతి అడ్డంకులని అధిగమించలేక మళ్లీ వారి మధ్యలోనే ఉండిపోతారు, రాజీపడి బ్రతికేస్తారు. కానీ ఎవడో ఒకడు ఎక్కడో ఒకచోట ఆ మధ్యతరగతి మనుషులు మనస్తత్వాలని సృష్టించిన అడ్డంకులని దాటుకుని ముందుకి వెళ్ళిపోతూ ఉంటాడు. వాడి ఆశయం ఒక్కటే, ఆ మధ్యతరగతి జనం నుంచి తాను బయటపడ్డం. వాడి లక్ష్యం ఒక్కటే, ఆ మధ్యతరగతి ఆలోచనల నుంచి దూరంగా వెళ్ళడం. నిజానికి మనలాంటి వారికి ఉన్న ఆశయాలు ప్రతి నెలా పడే జీతం డబ్బుల కోసం మనం ఎదురు చూస్తూ, వాళ్ళు మాత్రం ప్రతిరోజు కష్టమైనా నష్టమైనా సంతోషమైనా కొత్తగా సృష్టించుకునే పనిలో ఉంటారు. అలాంటి వాళ్లల్లో ఒకడు విశ్వాస్. ఇంత చదివి టీ కొట్టు పెట్టుకున్నాడు అని హేళన చేశారు. హ్యాపీగా ఏదో ఒక ఉద్యోగం చేసుకోవడం మానేసి ఈ చిల్లర బ్రతికెందుకని చీదరించుకున్నారు. అతడికి మన మాటలంటే లెక్కలేదు, మన సలహాలపై ఇష్టం లేదు. తనకున్న తెలివితో తాను కోరుకున్న దారిలో వెళ్లాలని మాత్రమే అనుకున్నాడు. వెళ్ళిపోయాడు. మధ్యతరగతి మనుషులమైన మనల్ని ఎదిరించి బయటికి వెళ్ళిపోయాడు. మన మాటని వినలేదు కాబట్టి వాడు పనికి రాకుండా పోతాడని అనుకున్నాం. చాలామంది ఆశించారు కూడా. కాని వాడు కొన్ని వందల మందికి పని ఇచ్చేలా ఎదిగిపోయాడు. వారందరికీ పనికొచ్చాడు. చివరికి నాకు కూడా పనికొచ్చి ప్రాణం పోశాడు. వాడు ప్రాణం పోశాడని నేను ఇదంతా చెప్పడం లేదు. ఆ రోజు వాడిని తిట్టిన వాళ్లలో నేను కూడా ఉన్నాను కాబట్టి చెబుతున్నా. ప్రపంచం ఎప్పుడూ ఎదిగే వాడి వైపు చూస్తుంది. ఈరోజు మనమందరం వాడి వైపు, వాడు వేసుకొచ్చిన కారు వైపు చూస్తున్నట్లుగా ఎలా బ్రతికినా సంతృప్తిగా సంతోషంగానే బ్రతుకుతున్నాం కదా అని మీరందరూ అనుకోవచ్చు. కానీ మనకి ఎదురయ్యే పరిస్థితులను ఎలాగూ ఎదిరించలేం అని భావిస్తూ రాజీ పడుతూ బ్రతికేస్తున్నాం. దానినే సంతృప్తికరమైన జీవితం అని అనుకుంటున్నాం. నిజానికి సంతృప్తికరమైన జీవితం అంటే చనిపోయే చివరి క్షణం ముందు వెనక్కి తిరిగి చూసుకుంటే మనం సాధించిన విజయాలు కనిపించాలి, కష్టాలను ఎదిరించిన ధైర్యం కనిపించాలి, పది మంది కనీసం ఒక పది రోజులైనా చెప్పుకునే చరిత్ర కనిపించాలి. అలా కనిపిస్తే అది పరిపూర్ణమైన జీవితం. మధ్యతరగతి జీవితంలో బ్రతికే ఏ ఒక్కరైనా ఈ క్షణం వెనక్కి తిరిగి చూసుకున్నా గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ ఉండదు. రేపో మాపో కాటికి పోయే స్థితిలో ఉన్నవారు కూడా నాకు కూడా ఏమీ లేవనే అంటారు. రేపటి గురించి ఆలోచించని వాడు ఈరోజు గొప్పగా బతకడానికి ప్రయత్నం చేస్తాడు. భగవద్గీతని మనమందరం చదువుతాం. కృష్ణుడు ఎంత గొప్పగా చెప్పాడో కదా అనుకుంటాం. కొద్దిసేపటికే దాన్ని మర్చిపోయి మళ్లీ మధ్యతరగతి ఆలోచనలకే వచ్చేస్తాం. కానీ విశ్వాస్ అదే భగవద్గీతలో చెప్పిన తత్వాన్ని అనుసరించాడు, ఆచరించాడు. చదివే చదువు గురించి ఆలోచించకుండా చేయాల్సిన పని గురించి మాత్రమే ఆలోచించాడు. ఏ రోజుకారోజు తనని తాను కొత్తగా చూపించుకునే ప్రయత్నం చేశాడు.
ఈ ప్రయత్నంలో మనం ఆశించింది జరగలేదు, ఎందుకంటే అతని ఆశయం గొప్పగా ఉంది కాబట్టి అని టీచర్ చెప్పిన మాటలని అక్కడ ఉన్న విద్యార్థులు, అలాగే ఒకప్పటి విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా నిశ్చేష్టులై వింటూ ఉండిపోతారు. టీచర్ మాట్లాడే ప్రతి మాట వారిని ఆలోచనలో పడేసింది. దీంతో ఆయన మాట్లాడుతున్నంతసేపు వారి శరీరంలో ఎలాంటి స్పందన లేకుండా కేవలం మనసు మాత్రమే వింటూ ఉంది. విశ్వాస్ కూడా వారందరి మధ్యలో ఉన్నాడు. ఒక్కసారిగా అక్కడున్న జనమంతా లేచి కరతాళ ధ్వనులు చేస్తూ ఉంటే విశ్వాస్ కళ్లల్లో ఆనందం కనిపిస్తుంది. చివరిగా విశ్వాస్ రామారావు చిన్నప్పటి నుంచి సేద తీరే సముద్ర తీరానికి వెళ్ళి కాసేపు అలా కూర్చుంటాడు. రామారావు సముద్రం వైపు చూస్తూ, ఆ రోజు నువ్వు చెప్పిన మాటలు ఈ రోజు నాకు గుర్తుకొస్తున్నాయి. భవిష్యత్తు గురించి భయం లేకుండా, ఎలాంటి లక్ష్యం లేకుండా ఉన్నా ఈ రోజు గురించి ఆలోచిస్తూ బ్రతకడం, ప్రతిరోజు కొత్తగా ప్రయాణం మొదలుపెట్టి కోటి ఆశయాలను మోయడంలో అద్భుతమైన జీవితం ఉంటుందని అర్థమవుతుంది. పుస్తకాలు చదువుతూ ఫస్ట్ క్లాస్ విద్యార్థిగా పేరు తెచ్చుకున్న నేను ఈ తీరానికి పరిమితమయ్యాను. ఈ సమాజంలో ఒకడిగా ఉండిపోయాను. విశ్వాన్ని అర్థం చేసుకున్న నువ్వు సమాజంలో ఉన్న జనాన్ని ఎదురించావు. ఈ సమాజానికి ఒకడిగా మారిపోయావు. నీలాంటి వారు రేపటి తరానికి దిశనిర్దేశకులు అవుతారు. నాలాంటి వారు బ్రతుకుపాఠంలో ఒక భాగం అయిపోతారు. మన కథలో నువ్వు సూర్యుడిలా విస్తరిస్తే నేను గడ్డిపోచలా ఉండిపోయాను. నేను నడవలేని నీ దారిలో నా వారసత్వాన్ని నడిపించే ప్రయత్నం చేస్తాను అని రామారావు అంటూ ఉంటాడు. ఇక విశ్వాస్ తన మిత్రుడి వైపు చూస్తూ, నువ్వు వెళ్ళిన మార్గం తప్పు కాదు, నేను వెళ్ళిన మార్గం అందరికీ సాధ్యం కాదు. సమయం నాకు సహకరించింది, సమాజం నన్ను ఆదరించింది, అందుకే నాకు ఈ గుర్తింపు వచ్చింది. మళ్ళీ ఎవరు ఇచ్చింది వారికి ఇచ్చేయడానికి ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నా అని అంటాడు. ఇలా విశ్వాస్ రామారావు కథల మాదిరిగా దారులు వేరైన జీవితాలు మనలో చాలా మందికి ఉంటాయి. ఈ కథలో మీరు విశ్వాస్గా ఉండొచ్చు, రామారావుగా బ్రతకొచ్చు. ఏ దారైనా ప్రశాంతమైన నిద్రకి అదే పునాది. ఇది ఇవాల్టి కథ. ఇక మీరు చక్కగా నిద్రలోకి జారుకోండి.